హాయ్ డియర్ స్టూడెంట్స్, మరి మీ ప్రిపరేషన్ చాలా చక్కగా వెళ్తుందని అనుకుంటున్నాను. మరి మన విద్యార్థులందరికీ కూడా నేను తెలియజేసింది ఏంటంటే, ఈ రోజు నుంచి మన షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది ట్వంటీ ట్వంటీ లెవెన్ ఇక్కడి నుంచి ట్వంటీ వన్ టు ఫిబ్రవరి రెండు వరకు కూడా మన షెడ్యూల్ని క్లియర్గా మనం ఇవ్వడం జరిగింది. అయితే ఈ వీడియోలో నేను మీకు రెండు విషయాలు, ఒకటి మనం ఈ షెడ్యూల్ ఆధారంగా ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకుంటాము, రెండు ఎగ్జామినేషన్ ఆఫ్లైన్ are ఆన్లైన్లో జరుగుతుంది, ఎందులో జరిగే అవకాశాలు ఉన్నాయి, ఈ రెండు విషయాలు మనం డిస్కస్ చేద్దాం. ఓకేనండి. సో ఎగ్జామ్ వచ్చేసరికి మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఆల్రెడీ కమిషన్ దృష్టిలో ఆన్లైన్లో పెట్టాలనే ఆలోచన, ఎందుకంటే ఇంతవరకు కూడా మెయిన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో జరిగాయి కనుక ఆన్లైన్లో పెట్టాలని చెప్పేసి ఎయిటీ పర్సెంటేజ్ వరకు కూడా మనకి మొగ్గు చూపడం జరుగుతుంది. అయితే మనకి నోటిఫికేషన్లో mains exam offline or online అని రెండింటిలో మెన్షన్ చేశారు కనుక ఇప్పుడు ఉన్న తొంభై రెండు వేల మందికి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, ఈ డిజిటల్ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో మనకి సరిపోతుందా లేదా, ఒకవేళ సరిపోకపోతే తెలంగాణ లేదా ఇతర ప్రాంతాలకి కూడా మన ఎగ్జామినేషన్ సెంటర్స్ని వర్తింపజేస్తూ ఆన్లైన్లో సరిపోతే మ్యాక్సిమం ఆన్లైన్లో పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ ఇది సాధ్యం కాని ఎడల ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్లైన్లో మనకి పెట్టే అవకాశం ఉంది. సో ఎందులో పెట్టినా అదే విధంగా ఉంటుంది, కాకపోతే ఆన్లైన్ మోడ్లో ట్రాన్స్పరెన్సీ ఉంటుందనే ఒక ఆలోచనతో నిర్ణయం. మరి ఈ షెడ్యూల్లో జాయిన్ అయితే వందకి వంద శాతం ఉద్యోగం అనేది అందరూ కూడా పోటీ పడతారండి. నాలుగు జోన్లు ఇచ్చి తొమ్మిది వందల ఆరు మందికి ఉద్యోగాలు వస్తాయి, అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పలేను, కానీ వంద శాతం కమిట్మెంట్తో కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ అయితే చేయగలరు. సో ఆ తర్వాత నీ యొక్క ఎబిలిటీ, ఎగ్జామినేషన్ హాల్లో నువ్వు రాసే విధానము, మరి అదేవిధంగా ఈ మధ్యకాలంలో నీ యొక్క మానసిక, భౌతిక, శారీరకమైన ఏదైతే పరిస్థితులు ఉన్నాయో వీటన్నింటిని బట్టి నీ ఎగ్జామ్ డిసైడ్ అవుతుంది. అయితే వాటన్నిటిని మన అదుపులో మనం ఉంచుకోవాలి. ఓకే, సో ఎగ్జామినేషన్ వందకి వంద శాతం నీకు ఖచ్చితంగా ఉద్యోగం రావాలంటే ముందు ప్రిపరేషన్ సరిగా అవ్వాలి, అది మాత్రం జరుగుతుంది. సో ఈరోజు మనకి కరెక్ట్గా ఎయిట్ పిఎంకి మనం ఈ షెడ్యూల్లో చూడండి ఒకసారి, ఈ షెడ్యూల్లో మీరు చూస్తే ఇరవయో తేదీన పాలిటీ యూనిట్ వన్ అనే ఒక టెస్ట్ పెడుతున్నాం. మరి పాలిటీ యూనిట్ వన్ మీరు బాగా చదివి ఉన్నారు కనుక ఈ రోజు నుంచి మీరు ఈ షెడ్యూల్ ఫాలో అయిపోయినా హ్యాపీగా మీరు రీచ్ అవ్వచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఈ షెడ్యూల్లో మనం ఏ విధంగా ఇచ్చామంటే ఫస్ట్లో టెస్ట్ వన్ టెస్ట్ టూ అనేవి పాలిటీ ఎకానమీకి సంబంధించినవి, టెస్ట్ త్రీ టెస్ట్ ఫోర్ అనేవి ఏపీఎస్టీ ఎస్ఎన్టీకి సంబంధించినవి. ఇలా పేపర్ వన్లో ఒకదాన్ని, పేపర్ టూలో ఒకదాన్ని, ఎందుకంటే డైనమిక్ సబ్జెక్ట్ ఒకటి లింక్ చేసుకున్నాం. మరి ఏపీ ఎకానమీ, ఏపీ హిస్టరీ ఎస్ఎన్టీలో ఏపీ హిస్టరీ ఈజీగా ఉంటుంది కొంచెం చదవడానికి, ఎకానమీ పాలిటీలో పాలిటీ కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ రెండింటికి కూడా సిక్స్ డేస్ మనం టైం ఇస్తాం, five to six days time ఇస్తాం. ఈ టైంలో ఆ యూనిట్ని చదివేయాలి. ఓకే, ఈ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి. మరి దీనిలో రెండు కోర్సులు పెట్టాం, ఒకటి టెస్ట్ అండ్ ఎనాలిసిస్ అని చెప్పేసి, రెండు ఇంటిగ్రేటెడ్ కోర్స్. ఈ టెస్ట్ అండ్ అనాలిసిస్ కేవలం వెయ్యి రూపాయలకైతే ఈ ఇంటిగ్రేటెడ్ కోర్స్ పదిహేను వందల రూపాయలు.
మరి ఇంటిగ్రేటెడ్ కోర్సులో ఇంకా అదనంగా ఏముంటాయి సార్ అంటే ఈ యొక్క టెస్ట్ అండ్ అనాలిసిస్తో పాటు ఈరోజు ఏపీ ఎకానమీ క్లాసులు కానివ్వండి, ఇండియన్ ఎకానమీ బడ్జెట్ కానివ్వండి, science and technology polity current data కానివ్వండి, మరి అదేవిధంగా ఎగ్జామ్ వరకు మెంటర్షిప్ కానివ్వండి, గైడెన్స్ కానివ్వండి, మరి అదేవిధంగా చూసుకున్నట్టే ఓల్డ్ ర్యాపిడ్ రివిజన్ చాలా ఈజీగా మీరు కాన్ఫిడెంట్గా చదువుకుంటూ ఏం చేస్తారంటే మన మెటీరియల్ ముందు పెట్టుకుంటారు, ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటారు, హ్యాపీగా మీరు క్లాస్ వింటూ ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ర్యాపిడ్ రివిజన్లో చాలా తక్కువ వీడియోస్లోనే సిలబస్ మొత్తాన్ని కవర్ చేసాం మన పీడిఎఫ్ పెట్టి. ఇవి కానివ్వండి. అలాగే నెక్స్ట్ త్వరలో అతి త్వరలో మీకు స్మార్ట్ నోట్స్లు తయారు చేస్తాను, ఎక్కువ స్కోర్ వచ్చేవి, దాని క్లాసులు కూడా ఇవన్నీ ఉంటాయన్నమాట. మరి ఈ యొక్క టెస్ట్ అండ్ అనాలిసిస్లో కూడా ఇరవై వేల బిట్లు మనం ఏమైతే తయారు పదివేలు అనుకున్నాం స్టూడెంట్స్కి, నా పదివేలు టార్గెట్ రీచ్ అయిపోయింది కనుక ఈ ఉన్న టైంలో మరొక పదివేలు బిట్లు సేకరించే విధంగా మనం ఇరవై వేల బిట్లు కూడా ఇందులో ఇస్తాం. అలాగే మన మార్చిలో షెడ్యూల్ స్టార్ట్ చేసిన నుంచి ఎప్పటి వరకు అయిన టెస్ట్లన్నీ కూడా ఈ టెస్ట్ అండ్ అనాలిసిస్లో ఇస్తాం. అయితే వీటికి మాత్రమే అనాలిసిస్, ఇవి నలభై వరకు టెస్ట్లు ఉంటాయి, వీటికి అనాలిసిస్. మరి దీనిలో మీరు ఎలా సక్సెస్ కాగలరంటే ఈ ప్లాన్ అనేది ర్యాపిడ్ రెమీడియల్ రివిజన్. సో ఎలా చూడండి, టెస్ట్ ఫైవ్కి వచ్చేసరికి ఏం చేస్తానంటే ఆల్ సబ్జెక్ట్స్, ఈ polity unit one, economy unit one, A P S unit one, S and T unit one, ఇక్కడ ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మరలా దీని మీద ఒక టెస్ట్. అంటే ఏం చేస్తారు, ఈ నాలుగు కూడా మళ్ళీ రివిజన్ చేస్తారు. అంటే మీరు చదివింది రెండు సార్లు రివిజన్ అయిపోతుంది. మరలా ఏం చేశాను ఇక్కడ చూడండి, టెస్ట్ లెవెన్కి వచ్చేసరికి all subjects unit one and unit two, అంటే ఆ యూనిట్ వన్ కలుపుకుంటూ యూనిట్ టూ అనేది మరొక టెస్ట్ ఉంటుంది. ఇక్కడ మూడోసారి రివిజన్ అయిపోతుంది. అంటే మీకు తెలియకుండానే మీరు రెమీడియల్గా మూడోసారి రివిజన్, ఒక యూనిట్ అక్కడ నీట్గా చదివారండి, మళ్ళీ రివి రివిజన్లో ఎక్కడ చదువుతారండి, మళ్ళీ ఎక్కడ చదువుతారండి, వరుసగా అత్యంత వేగంగా. మరలా ఎప్పుడో చదివితే మర్చిపోతాం. సో ఇక్కడ test six, test seven, test eight, test nine ఎలా ఉన్నాయి, polity unit two, economy unit two, so ఈ రెండింటికి కూడా ఆరు ఏడు. మరి తర్వాత ఒక ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి A P S C unit two, S N T unit two, మరి ఇది రెండు అయిపోయిన తర్వాత ఇవన్నిటికీ కూడా ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చి all subjects unit two, unit two యొక్క షెడ్యూల్. సో ఇలా యూనిట్ త్రీ, యూనిట్ త్రీ తర్వాత all subjects unit three grand test ఎప్పుడు ఇరవై రెండో తేదీన, జనవరి రెండో తేదీన. తర్వాత all subjects unit two and three, ముందు దాన్ని కలుపుకుంటూ యూనిట్ టూ అండ్ త్రీ, తర్వాత త్రీ అండ్ ఫోర్, తర్వాత four and five. Okay, so ఈ విధంగా మనం రెమీడియల్ రివిజన్గా కంప్లీట్గా ప్రతిదాన్ని కలుపుకుంటూ ఒక్కొక్క సబ్జెక్ట్ని మూడు సార్లు, అంటే ఎగ్జామ్కి వెళ్ళేసరికి గ్రాండ్ టెస్ట్లో రాసేసరికి నాలుగు సార్లు ఐదు సార్లు రివిజన్ అయిపోతుంది. సో ఐదు సార్లు రివిజన్ అయ్యేటప్పుడు ఆ రివిజన్లో నువ్వు ఓరియంటేషన్ ప్రిపరేషన్ చేస్తావు. ఈ షెడ్యూల్కి ఈ షెడ్యూల్ అవుతుంది. అలాగే పదిహేను వందల కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి ఇండియన్ బడ్జెట్, మరి ఏపీ ఎకానమీ సర్వే బడ్జెట్ వస్తే ఆ క్లాసులు, మరి అదేవిధంగా స్మార్ట్ లోడ్ క్లాసులు, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఇవి అవుతుండగానే ఆ యొక్క దీనిలో భాగంగా ఫ్లోలో భాగంగా సండే హాలిడేస్ మిగతా టైంలో కూడా ఎస్ఎన్టీ పాలిటీ కరెంట్ డేటా క్లాసులు ఇవన్నీ కూడా దీనిలో ఉంటాయి. అద్భుతమైన ఇంటిగ్రేటెడ్ కోర్స్. మీరు చాలామంది కూడా ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నా సరిపోద్దంటే ఇంకా లేట్ చేస్తే మీకే ప్రమాదం కనుక ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి వంద శాతం విజయానికి దగ్గర అవ్వండి. ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ మేము ఏనో ఆఫ్లైన్ తీసుకున్నాం సార్, ఆఫ్లైన్ తీసుకున్న వాళ్ళు చాలా వరకు చెప్తున్నారు సార్ ఇండియన్ ఎకానమీ మారిపోతుంది, ఎస్ఎన్టీ మారిపోతుంది, మీకు ఖచ్చితంగా ఇప్పుడు గైడెన్స్ అండ్ కోచింగ్ చాలా అవసరం. రెండు, నేను వేరే యాప్లు తీసుకున్నాను సార్, నాకు సరిగా అక్కడ అవ్వలేదంటే ఈ పదిహేను వందల కోర్సు తీసుకొని నేను పెట్టిన ప్రైస్ కూడా చాలా తక్కువగా పెట్టాను. ఒక ఎనివే డిస్క్రిప్షన్లో ఈ యొక్క టోటల్ షెడ్యూల్కి సంబంధించిన అన్ని కోర్సు మరి వివరాలు అన్నీ కూడా ఏ విధంగా కోర్సు పర్చేజ్ చేసుకోవాలి అన్నీ కూడా పెడతాను. దాన్ని చూసి మీరు మీ విజయానికి ఉపయోగించుకొని మీ యొక్క లక్ష్యాన్ని దగ్గర చేసుకోండి. ఇంకా సమయం లేదు, మంచిగా ప్రిపరేషన్ చేయండి. మీ యొక్క R S Reddy sir. Thank you.